హాయ్, హలో, ఎలా ఉన్నారు? బాగున్నారు కదా? ఇక్కడ చూస్తున్న చేపలు ఇప్పుడే పడినాయి.
వరదకి వెళ్ళిపోతారా?
ఇవి కూడా చాలా రుచికరంగా ఉంటాయి. మీరు ఎప్పుడైనా బీచ్కి వెళ్ళినప్పుడు ఇలాంటి చేపలు కొనుక్కొని మరీ కూర వండుకోవాలని. బీచ్లో చాలా చాలా చేపలు ఉంటాయి. అవి రేటు కూడా చాలా తక్కువగా ఉంటాయి ఫ్రెండ్స్. ఇది మార్కెట్లో అయితే కొంచెం రేట్ ఎక్కువ ఉంటాయి, కాకపోతే టైం కూడా ఎక్కువ అవుతుంది ఆ చేపలు పడి. అదే బీచ్లో అయితే మీకు లైవ్ ఫిష్, బ్రతికిన చేపలు మీకు ఎలా కావాలంటే అలాగా అవైలబుల్గా లభిస్తాయి. ఇది పెరుమాళ్ళపురం బీచ్ అనేది.
చూడండి ఎంత అందమైన బస్సులో ఉంది.
పెరుమాళ్ళపురం బీచ్లో ప్రతిరోజు కూడా చిన్ని చిన్న వలలు వేసి అప్పుడే పట్టుకుంటారు చేపలు. ఈ చేపలు కానీ తింటే మీకు మీ బాడీలో ఉన్న రక్త ప్రసరణ చాలా చక్కగా జరుగుతుంది. అంటే పెరుమాళ్ళపురం బీచ్ అనే కాదు, మీరు దగ్గరలో ఎక్కడ బీచ్ ఉన్నా మీరు బీచ్కి వెళ్ళి మరీ చేపలు కొనుక్కోండి.
చూడండి ఎంత బస్సు.
ఎందుకంటే బీచ్లో ఉన్న చేపలు కూడా చాలా చాలా రుచికరంగా ఉంటాయి. అది టైం అయ్యే కొలది కొంచెం పోషక పోషకాలు కొంచెం తగ్గే అవకాశాలు ఉన్నాయి. అలాగని మరీ ఎక్కువ ఏం తగ్గవు. కాకపోతే అప్పుడే పండిన చేపలు తింటే ఆ మజానే వేరు. ఓకేనా ఫ్రెండ్స్? చేపలు తినడం తినడంలో మన ఆరోగ్యం చాలా మెరుగుపడుతుంది. మెయిన్ కేవలం పొట్ట రాదండి, స్టమక్ చాలా తక్కువగా ఉంటుంది. వచ్చిన స్టమక్ కూడా తగ్గే అవకాశాలు ఉన్నాయి. మీరు వారంలో రెండు మూడు రోజులు చేపలు కానీ తింటే మీ ఆరోగ్యం చాలా చక్కగా ఉంటుంది. మెయిన్ హార్ట్కి ప్రాబ్లం లేకుండా ఉంటుంది. ఓకేనా ఫ్రెండ్స్? కేవలం ఈ చేపలు అంటే చేపలే కాదు, మీరు కేవలం సముద్రం చేపలు మాత్రమే తినాలి. ఎందుకంటే ఏట్లో చేపలు, కాలువలో చేపలు, చెరువులో చేపలు తింటే కొంచెం మంచిదే, కానీ అది అనారోగ్యం వచ్చే అవకాశాలు కూడా ఉన్నాయి. ఎందుకంటే సముద్రం చేపలు ఏ మెడిసిన్ కలవదండి. ఓకేనా ఫ్రెండ్స్? ఇలాంటి చేపలు మీకు కావాలి అంటే నా ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత ఒక కామెంట్ ఇవ్వండి, ఫోన్ నెంబర్ ఇవ్వండి. మీకు ఎలాంటి చేప కావాలన్నది మాకు మెసేజ్ పెడితే మేము చేపలు కూడా అవైలబుల్గా మీకు ఆర్డర్ ఇచ్చే అదే మీకు మీ దగ్గర తీసుకొచ్చే అవకాశం కూడా ఉంది. ఓకేనా ఫ్రెండ్స్? కాకపోతే మీ దగ్గరికి వచ్చే అవకాశం అంటే కేవలం మాకు దగ్గరగా ఉండే ఏరియాలు అయితే పర్వాలేదు. ఓకేనా ఫ్రెండ్స్? మర్చిపోకుండా మీరు ఎక్కడున్నా సముద్రపు చేపలు మాత్రం తినడం మర్చిపోకండి. సముద్రపు చేపలు ఓమేగా త్రీ అని ఒక మెడిసిన్ ఉందండి. అది మన ఆరోగ్యానికి చాలా మంచిది. ఏంటి మాటలు మందంగా వచ్చినా, చూపు సరిగ్గా కనిపించకపోయినా, హార్ట్లో కొంచెం ప్రాబ్లం ఉన్నా మీరు చేపలైతే తినండి.
చేపలు తింటే మీకు ఎలాంటి ప్రాబ్లమ్స్ దగ్గరికి రావు. ఓకేనా ఫ్రెండ్స్? ఈ వీడియో మాత్రం పూర్తిగా చూడండి. వీడియోలో చాలా చాలా సంగతులు ఉన్నాయి. ఏంటంటే ఒక పీత వచ్చి అది బ్రతి బ్రతికి ఉందండి. అది ఇంకో చేపను పట్టుకొని వేలాడుతూనే ఉంటుంది. ఓకేనా ఫ్రెండ్స్? ఇదిగో పీత. ఈ పీతను చూడండి, దీన్ని మండపీత అంటారు. ఆల్రెడీ నా వేలునైతే కరిచింది. కరిచిన తర్వాత నాకు చాలా నొప్పి నొప్పి కూడా చాలా ఎక్కువగా ఉంది. సో ఈ పీతలు మహా డేంజర్ అంటే డేంజర్ ఏం కాదు, కరుస్తుంది. కరిచిందంటే ముక్కు వదలదు, ముక్కు వచ్చే వరకు పీత మాత్రం వదలదు. కానీ నేను ఏదోలాగా తప్పించుకున్నాను, ఎందుకంటే నాకు తెలుసు కాబట్టి. కొంచెం కొంచెం తెలియని వాళ్ళైతే ఈ పీత గోర్లకు బలైపోవాలి. మీరు చాలా చాలా జాగ్రత్తగా ఉండాలి బ్రతికిన పీతల దగ్గర. ఓకేనా ఫ్రెండ్స్? ఇలాంటి వీడియోలు, ఇలాంటి సీలో పడ్డ చేపలు, సీ సముద్రం ఒడ్డుకి వెళ్ళే మనుషులు, దానికి ఉపయోగపడే వలలు మీకు నేను ప్రతిరోజు చూపిస్తూనే ఉంటాను. ఈ ఛానల్ మాత్రం సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. చూసిన వారు ప్రతి ఒక్కరు కామెంట్ ఇవ్వండి.
లాంగ్ వీడియో షార్ట్ వీడియో చేయడం ఎలాగ?
ఓకేనా ఫ్రెండ్స్? మర్చిపోకుండా నా ఛానల్ మాత్రం మీరు సబ్స్క్రైబ్ చేసుకొని ఇలాంటి వీడియోలు మళ్ళీ ప్రతిరోజు మీరు చూస్తారని నేను ఆశిస్తున్నాను.
ముందు.
ఓకేనా ఫ్రెండ్స్? ఈ చేపలు అయితే చాలా చక్కగా ఉంటాయి, సముద్రం చేపలు. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఏమనుకోకండి. సముద్రం చేపలు తినండి, చలాకీగా ఉండండి. ఓకేనా ఫ్రెండ్స్? వీడియో అయితే మాత్రం పూర్తిగా చూడండి, ఎందుకంటే చూసినా మీకు ఏం కాదు. మీరు ఒక ఒకరు బీచ్కి వెళ్ళాలి అంటే చాలా టైం వెచ్చించాలి, పని మానుకోవాలి, పిల్లల్ని తీసుకెళ్ళాలి, ఇలా చాలా చాలా పనులే ఉంటాయి. ఆదివారం అయినా ఒకరోజు వస్తుంది, ఆదివారం కూడా వెళ్ళాలంటే టైం సరిపోదు. ఎందుకంటే బీచ్కి వెళ్ళే ఆనందం వేరు, ఆ ఉల్లాసం వేరు, ఆ ఉత్సాహం వేరు. మీరు అలా వెళ్ళకుండా నా ఛానల్ మీరు ఫాలో అవుతే నా ఛానల్లో ప్రతి చేప ప్రతి అది ప్రతి చేపలు కూడా నా ఛానల్లో ఉండే అవకాశాలు ఉన్నాయి. మీరు సముద్రం ఒడ్డుకి వెళ్ళినట్టే ఉంటుంది. ఓకేనా ఫ్రెండ్స్? మర్చిపోకండి ఫ్రెండ్స్, మీరు సముద్రం ఒడ్డుకి వెళ్ళి చేపలు కొనుక్కుంటారని ఆశిస్తున్నాను. చేపలు అయితే చాలా నీట్గా అప్పుడే పడ్డ చేపలు ఫ్రెష్గా మీకు దొరికే అవకాశాలు ఉన్నాయి. ఏదైతేనేమి మీరు చేపలు తినండి, చలాకీగా ఉండండి. ఈ ఛానల్ మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్? ఈ ఛానల్లో ఈ వీడియో పూర్తిగా చూస్తారని నేను ఆశిస్తున్నాను. ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. చేప పీత చలాకీగా ఆడుకుంటూ ఉంటాయి. పీత చేపను పట్టుకొని వదలకుండా ఉంటుంది. ఓకేనా ఫ్రెండ్స్? చూడండి ఎలా కదులుతుందో. ఇలాంటి వీడియోలు చంటి పిల్లలు కూడా చూపించవచ్చు, ఎందుకంటే ఎప్పుడూ కూడా ఈ పులులు, సింహాలు, చిన్న చిన్న బొమ్మలు, కార్టూన్స్ ఇలా ఇవే కాకుండా సముద్రంలో ఉన్న ప్రతి జీవి కూడా నా ఛానల్తో ఉంటుంది. నా ఛానల్లో చూపించడానికి నేను ఎక్కువగా ఇష్టపడతాను. ఈ వీడియో తీయడానికి నేను చాలా ట్రై చేశాను, చాలా కష్టపడ్డాను. ఎందుకంటే ఈరోజు మిట్ట మధ్యాహ్నం ఎండ అండి, చాలా విపరీతంగా ఉంది. ఆ ఎండలో నడుచుకుంటూ వెళ్ళి ఒక మూడు కిలోమీటర్లు బీచ్కి మా ఇంటికి నేను నడుచుకుంటూ వెళ్ళి ఈ వీడియో తీశాను. ఓకేనా ఫ్రెండ్స్, చూడండి ఒక పీత చేపను ఎలా పట్టుకొని ఏలాడుతుందో. సో మన వేలును కూడా అలా పట్టుకొని వదలకుండా ఉంటుంది ఫ్రెండ్స్. మర్చిపోకండి ఫ్రెండ్స్, ఈ వీడియో మాత్రం పూర్తిగా చూసి ఈ ఛానల్ మీరు సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. ఎందుకంటే సముద్రంలో ఉన్న చేపలు ప్రతిదీ కూడా నీట్గానే ఉంటుంది.
మళ్ళీ మళ్ళీ
ప్రతిదీ కూడా ఏ మెడిసిన్ కలవకుండా ఇంకా పరిపూర్ణంగా ఉన్నది అంటే అది సముద్రంలో చేప ఫ్రెండ్స్. ఈ చేపలు మీరు ప్రతిరోజు తిన్నా ఏం కాదు. అలాగని మీరు ప్రతిరోజు తినకపోతే కనీసం వారంలో మూడు రోజులు మిస్ అవ్వకుండా చేపల కూర తినండి. నేను చేపల కూర ఎలా వండాలో ప్రతి చేపల కూర నేను చెప్తాను. నా ఛానల్ మీరు ఫాలో అవ్వండి. చేపలతో మీరు పకోడీ కూడా వేసుకోవచ్చు, బజ్జీలు కూడా వేసుకోవచ్చు, మంచి మంచి వంటకాలు కూడా చేసుకోవచ్చు. అవి ఎలా ఉంటాయన్నది కూడా నా ఛానల్ ద్వారా మీకు చూపిస్తూ ఉంటాను. నా ఛానల్ మాత్రం మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మీరు అన్నీ చూడొచ్చు. సముద్రం చూడొచ్చు, సముద్రంలో చేపలు చూడొచ్చు, చేపలు వేటాడే మనుషులను చూడొచ్చు. ఇలా ఒకటేటి సముద్రంలో ప్రతిదీ కూడా నా ఛానల్లో ప్రత్యక్షం అవుతూనే ఉంటుంది. ఇది Srinivas Surada Sea foods. ఓకేనా ఫ్రెండ్స్, ఈ ఛానల్ మాత్రం మీరు మర్చిపోకుండా మిస్ కాకుండా చూస్తారని నేను ఆశిస్తున్నాను. ఈ వీడియో మాత్రం పూర్తిగా చూసి నన్ను సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. జై హింద్.
అదే
నేను తీసుకో వీడియో.